మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రాత్రి నుంచి వార్తలు చూస్తూ ఉన్నారు, మోహన్ బాబుకి ఆరోగ్యం బాలేదని, ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడని. ఇది మాత్రమే కాదు, మోహన్ బాబు అతివాదం వల్ల, ఆయన చేసిన దాడి వల్ల TV9కి సంబంధించిన ఒక జర్నలిస్ట్ కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆయనకి సర్జరీ కూడా అవసరం అవుతుందని చెప్పేసి వార్తలు కూడా అంతా ఉన్నాయి. ఇంతకీ TV9 reporter Ranjith మీద మోహన్ బాబు ఎందుకు దాడికి పాల్పడ్డాడు? TV9 మీద పాత కక్షలతోనే దాడికి పాల్పడ్డాడు అనే వార్తలు కూడా అందుతున్నాయి. దీని గురించి మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
నిన్న మోహన్ బాబు గారు TV9 reporter Ranjith మీద లోగో పట్టుకొని ఎట్ట ఇష్టారీతిని దాడి చేశాడో మనం అంతా చూసాం. ఎందుకు TV9 reporter మీద అంత కక్ష అంటే ఏదో పాత కక్షలు ఉన్నాయనే వార్తలు వినపడుతున్నాయి. ఏంటి ఆ పాత కక్షలు? TV9కి మోహన్ బాబు తగాదా ఉందా?
కక్ష కంటే ముందు ఆ జర్నలిస్ట్ రంజిత్ మీద, రంజిత్ అనే వ్యక్తి ఏ ఛానల్లో పనిచేయనియండి, అతని మీద దాడి, ఆ కణితి మీద ఆ మైక్తో అంత గట్టిగా కొట్టడం వల్ల ఒకవేళ మిస్ అయింటే అతని ప్రాణమే పోయే అవకాశం ఉంది ఇక్కడ.
అవును, ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ అవసరం అంటున్నారు.
కణితి మీద. దాన్ని మనం అందరం ఖండించాల్సింది.
ఖచ్చితంగా.
మోహన్ బాబు గారు ఆవేశంలో చేసినా ఆలోచనతో చేసినా దాన్ని ఖండించాల్సింది.
ఇది మాత్రమే కదా సార్, తిరుపతిలో సుమన్ టీవీ జర్నలిస్టుల మీద కూడా దాడి చేశారు అక్కడ.
మొన్న కాలేజీ దగ్గర రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఆ పిఆర్ఓ అండ్ బౌన్సర్లు దాడి చేసినట్టు తెలిసింది. ఈ బౌన్సర్లు, ఈ మంచు ఫ్యామిలీ ఇష్యూ వల్లే ఈ బౌన్సర్ల పేరుకి ప్రతి ఒక్కరి నోట్లో బౌన్సర్లు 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 అనేసి అది ఫేమస్ అయిపోయింది ఇప్పుడు.
<laughs> నాకు డౌట్ సార్, బౌన్సర్ రక్షణ కోసమా దాడి కోసమా?
అది దానికి మనం ఏ విధంగా అయినా అర్థం చెప్పుకోవచ్చు. అంటే రౌడీలకు గుండాలకు సఫారీ సూట్లు వేస్తే వాళ్ళు బౌన్సర్లు అయిపోతారు.
<laughs> కరెక్టే.
ఇప్పుడు రౌడీయిజం గుండాయిజము చేసే వాళ్ళకంతా ఇప్పుడు స్టైల్ ఏం మారిందంటే, వాళ్ళు ఒక్కొక్క సఫారీ డ్రెస్ సూట్ వేసేస్తే వాడు బౌన్సర్ అవుతాడు.
బౌన్సర్లు
వాడిని కాపాడుకునే ప్రొటెక్షన్ కోసం పెట్టుకున్నాను అంటారు, లేదా ఇతరుల మీద దాడి చేసేదానికైనా ఉపయోగిస్తారు.
అవును.
ఇక్కడ మెయిన్ సబ్జెక్టు TV9 మీదే ఎందుకు, TV9 రిపోర్టర్నే ఎందుకు కొట్టాడు మోహన్ బాబు అనే విషయానికి వస్తే, 2008-9 ఆ ప్రాంతంలో మంచు విష్ణుకు విరోనికా రెడ్డికి నిశ్చితార్థము, వీళ్ళు లవ్లో ఉన్నారనే విషయం బయటికి తెలిసింది.
ఓకే.
ఇప్పుడు ఆయన మంచు విష్ణు వాళ్ళ మిస్సెస్, ఆ అమ్మాయి అప్పుడు అమెరికాలోనే ఎక్కడో చదివేది.
అప్పట్లో TV9లో కమింగ్ అప్ వేశారు. మంచు విష్ణుకు విరోనికారెడ్డికి ఎక్కడ పరిచయం, మంచు విష్ణుకు విరోనికారెడ్డి పబ్లో పరిచయం అయిందా, వీళ్ళ ప్రేమ ఎంతకాలం నుంచి, ఇట్లా కమింగ్ అప్లు వేస్తున్నారు ఒక స్టోరీ ప్యాకేజ్ తయారు చేసి. ఆ కమింగ్ అప్ వేసే సమయంలో అది చాలాసేపు నడిచింది కమింగ్ అప్. ఆ సమయంలో మోహన్ బాబు నేరుగా కారు వేసుకొని TV9 ఆఫీస్కి వచ్చాడు.
ఓకే.
ఆఫీస్కి వచ్చి చాలా ఆవేశంతో ఉన్నాడు ఆయన. ఆఫీస్కి వచ్చేసరికి లోపలికి ఎంటర్ అయ్యే ముందు సెక్యూరిటీ ఆపాడు. ఆపినప్పుడు హైట్ ఉంటాడు కదా మోహన్ బాబు, కాలు పైకెత్తి అతని గుండెల మీదే తన్నాడు. సెక్యూరిటీ గుండెల మీదే తన్నుకొని పైకి వెళ్ళాడు. వెళ్ళి అప్పుడు రవిప్రకాష్ గారు ఉన్నారు అక్కడ. ఆ టైంలో అంటే మేనేజ్మెంట్
అదే.
ఉన్నప్పుడు ఆ టైంలో లేడు, రవిప్రకాష్ గారు లేరు. అప్పుడు గట్టి గట్టిగా అరుస్తూ ఆఫీసులో గందరగోళం సృష్టించాడు. ఏమని, నా కొడుకు బిడ్డతో వ్యాపారం చేస్తారా, రవిప్రకాష్ ఎక్కడ, రవిప్రకాష్ ఎక్కడ, కాల్చి పాడేస్తా అని చెప్పి కూడా అక్కడ డెస్క్లో TV9లో హల్చల్ చేశాడు. అప్పుడు ఆ రవిప్రకాష్ అనే వ్యక్తి లేడు.
ఆ పర్టికులర్ సమయంలో లేడు.
తర్వాత ఆ హల్చల్లో ఆ గందరగోళానికి ఆయన అరుపులు కేకలకి భయపడిపోయేసి ఆ కమింగ్ అప్ ఇమీడియట్గా తీసేశారు. అప్పటి నుంచి TV9 అంటే కనుక కొంచెం వ్యతిరేక భావం. నిన్న ఫస్ట్ ఎదురుగా మోహన్ బాబు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది ఈ TV9 ఆ లోగో పెట్టడానికి.
అవును.
ఆ TV9 ఎప్పుడైతే కనపడిందో ఇతనిలో
తాసుబాంబు బుసలు కొట్టినట్టు బుసలు కొట్టాడు.
మోహన్ బాబు గారు కొంచెం ఆవేశపడ్డాడు, బీపీ వచ్చింది. బీపీ వచ్చి దాన్ని లాక్కునేసి కొట్టాడు. ఇంకోటి విషయం ఏంటంటే గమనించాల్సింది, TV9 లోగోకి పైన మామూలుగా మిగతా లోగోలకైతే కనుక అది కప్పు ఉంటుంది, కానీ TV9 logo cup ఉండదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అది మైక్.
అవును.
ఆ మైక్తో అంత గట్టిగా కొట్టాడంటే కనుక మనకు ఎంత బలంగా అతనికి దెబ్బ తగిలి ఉంటుంది అనేది మనం కొట్టినట్లుగా మనం భావించాలి.
ఒక రాడ్ తీసుకుని కొట్టినట్టే లెక్క.
అది మాత్రము అది ఆవేశంలో చేసినా ఏది చేసినా కూడా అది మాత్రము ఎవరు యాక్సెప్ట్ చేయలేని ఇది.
అవును.
చాలా అంటే అప్పటి నుంచి ఆ TV9 అక్కడ ఎదురు కనపడటము, ఈయన ఆ లోగోను లాక్కునేసి ఆ పాత సంగతి ఉంది కదా అది గుర్తుకొచ్చి ఉంటుంది, కొట్టేశాడు.
అవును. సార్ ఇంకో విషయం కూడా ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సిందంటే, అప్పుడు రవిప్రకాష్ మేనేజ్మెంట్ అప్పుడు TV9 ఒక కథనాన్ని ప్లే చేసింది అనుకుందాం కదా. అప్పుడు కోపాన్ని పెట్టుకొని అసలు అప్పుడు మేనేజ్మెంటే మారిపోయింది. ఇప్పుడు మైహోం రామేశ్వరరావు చేతుల్లో TV9 ఉంది, మేనేజ్మెంట్ మారిపోయింది, రవిప్రకాష్ కొత్తగా వేరే ఛానల్ RTV అని పెట్టేసుకున్నాడు. ఇప్పుడు జర్నలిస్ట్ అతను కొత్త అతను, అసలు ఆ టాపిక్ నడిచే నాటికి అతను జర్నలిస్ట్ కూడా కాకపోయి ఉండొచ్చేమో నా
అంటే మనకు ఆలోచనలు ఎప్పుడు కూడా అవి అప్పుడు రవిప్రకాష్ గారు ఉన్నారా మేనేజ్మెంట్ ఈ చూడరు ఎవరు, TV9 లోగోనే చూస్తారు, ఆ TV9 పేరునే.
అందరూ చూడటం వేరు, అన్నీ తెలిసిన మోహన్ బాబు చూడటం వేరు కదా.
అంటే అక్కడ ఆ సందర్భం ఎలా ఉందంటే నిన్న అతను ఆలోచించే స్థితిలో లేడు కదా. ఒకవైపు జర్నలిస్టులంతా ఒక సైడు, ఒకవైపు మనోజు తలుపులు బదులు కొట్టుకుంటా లోపలికి రావటము, ఒకవైపు రిపోర్టర్లు రావడము, అక్కడంతా మబ్బుగా ఉంది. ఇతను టెన్షన్లోనో ఆవేశంలోనో ఏం జరిగింది సార్ అనేసి మైకు నోటి దగ్గర పెట్టాడు. ఆహా TV9 చిక్కిందని చెప్పేసి లాగేసుకొని పాపం రిపోర్టర్ మీద, అదే రిపోర్టర్ మీద అతను రిపోర్టరా ఏంది మాలేసుకున్నాడా ఈ ఆలోచన కూడా లేదు ఆయనకి. ఇమ్మీడియట్గా తన కోపాన్ని వాళ్ళ మీద చూపించాడు.
కానీ ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి, విద్యా సంస్థలు నడిపే వ్యక్తి, రాజ్యసభ సభ్యుడు మాజీ, ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆలోచన తీరు ఏదో కోపదారిగా ఇప్పుడు రోడ్డు మీద తాగి కొట్టే వాళ్ళలాగా ఉండకూడదు కదా సార్.
కాదు కాదు, ఇది ఈ సంఘటన అంతా 2 రోజులుగా వాళ్ళు కొద్దిగా మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నారు ఈ పోలీసులు ఇవి వీటి విషయంలో.
కావచ్చు, కావచ్చు.
కానీ ఆ విచక్షణ ఆ సమయానికి ఉండదు. మనం బయట ఉన్నాం కాబట్టి మనం అనొచ్చు, ఆలోచించవచ్చు కదా, ఇలా చేయకూడదు కదా. ఆయనకు ఆ బీపీ వచ్చినప్పుడు తను ఎవరు, తన స్థాయి, తన వయస్సు ఇవన్నీ కూడా గుర్తుకురావు. ఆ హై బీపీ అంట నిన్న ఆయనకి, అందుకే హాస్పిటల్ చేరాడు. ఆ హై బీపీతో ఎదురుగా ఉన్న వ్యక్తిని అటాక్ చేశాడు.
ఇప్పుడు అక్కడ ఏదైనా జరగరాని జరుగుంటే ప్రమాదం
జరిగింటే తప్పకుండా పనిష్మెంట్ అనుభవించాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే.
ఇప్పటికైనా అనుభవించాల్సిందే.
ఇప్పుడు కూడా వాళ్ళు TV9 వాళ్ళు, రంజిత్ వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు.
ఇప్పటికైనా. అవును
అది అటెంప్ట్ మర్డర్ కింద పోతుంది.
అవును
అటెంప్ట్ మర్డర్ కింద ఆ కేస్ స్టడీ కొద్దిగా ఒకసారి తీసుకునేసి ఆ పోలీసు వాళ్ళు ఆ మెడికల్ రిపోర్ట్స్ ఇవన్నీ తీసుకుంటే దాని ఆ డ్యామేజ్, దాని తీవ్రతను బట్టి కేసు కడతారు.
అవును అవును.
ఏమి మస్ట్గా ఆయన ఈ కేసు విషయంలో రిమాండ్కి వెళ్ళాల్సిందే.
ఆల్రెడీ సిపి నోటీసులు జారీ చేశారు.
నోటీసులు జారీ చేసినా కూడా ఈ కేసు TV9 reporter పెడుతూనే ఇమ్మీడియట్గా మోహన్ బాబును అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలిస్తారు అతి త్వరలో.
ఓకే ఓకే. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి
అది మాత్రం మస్ట్. కాకపోతే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఆయన ట్రీట్మెంట్ అయిన తర్వాత పోలీసు నోటీసులు ఇచ్చారు, దానికి అటెండ్ అయ్యి అప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ మెడికల్ రిపోర్ట్ కూడా అన్ని చూపించి మీరు ఈ విధంగా చేశారండి, ఈ విధంగా చేశారు, మెడికల్ రిపోర్ట్ ఉంది, దీని ప్రకారము దీన్ని అటెంప్ట్ మర్డర్ కింద మేము కేసు ఫైల్ చేయాల్సి వస్తే ఆ అబ్బాయి ప్రాణం పోయేది అంటే ఆ మెడికల్ రిపోర్ట్ ఇస్తారు. బై మిస్టేక్ ఇక్కడ తగిలింటే కనుక చనిపోయేవాడు అని ఇచ్చేస్తారు. దాని ప్రకారం ఆ సెక్షన్స్ పెడతారు. అవి మస్ట్గా రిమాండ్కి వెళ్ళే సెక్షన్సే ఉంటాయి.
ఏం రిమాండ్ పోతాం ఏంటి సార్? అల్లు అర్జున్ ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, ఇతను మాత్రం అరెస్ట్ చేస్తారా?
అదే ఇప్పుడు పబ్లిక్లో కూడా తెలంగాణలోను తెలుగు ప్రజల్లో చర్చ ఏమిటంటే మంచు ఫ్యామిలీకి ఒక న్యాయము, అల్లు ఫ్యామిలీకి ఒక న్యాయమా అని అంటున్నారు తెలంగాణ గవర్నమెంట్ను.
<laughs>
ఏమండి రేవంత్ రెడ్డి గారు, ఏమి మీ పాలనండి? మంచు ఫ్యామిలీకి ఏమో ఇమ్మీడియట్గా సంఘటన జరుగుతానే నోటీసులు ఇచ్చారు ఇద్దరికి, మనోజ్కి అండ్ మోహన్ బాబు గారికి.
విష్ణు మోహన్ బాబు గారికి. అవును, ముగ్గురికి ఇచ్చారు. అవును,
అట్లాంటిది ఒక మహిళ థియేటర్లో చచ్చిపోతే దానికి కారణమైన వ్యక్తి అల్లు అర్జున్ను ఇంతవరకు మీరు అరెస్ట్ చేసి జైలుకు పంపించకుండా థియేటర్ వాళ్ళని మీరు బాధ్యులు చేసేసి రిమాండ్ పంపిస్తారా అని చెప్పేసి ఇదే చర్చ జరుగుతుంది.
చనిపోయింది.
ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మంచు ఫ్యామిలీ మీద ఏ విధంగా అయితే పోలీసులు స్పందించారో అదే విధంగా అల్లు ఫ్యామిలీ మీద స్పందించి ఇమ్మీడియట్గా అల్లు అర్జున్ అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తారేమో అని చెప్పి ఆశిస్తా ఉన్నారు.
ఏది ఏమైనా సార్, పోలీసులు ఏం చేస్తారో తెలియదు కానీ మనం చేస్తున్న పోరాటం ఫలితంగా, మన వాదనల ఫలితంగా ఆ కుటుంబానికి 25 లక్షలైతే అల్లు అర్జున్ ఇవ్వక తప్పని పరిస్థితుల్లో పడ్డాడు.
అవును,
Thank you so much.
thank you.